హాయ్ అండి, welcome back to our channel. పచ్చళ్ళలో రారాజైన మామిడికాయ పచ్చడి అండి. ఈ సమ్మర్ సీజన్లో అందరిళ్ళల్లో పెట్టుకునే మామిడికాయ పచ్చడి అండి. అలాగే నేను కూడా పెట్టానండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అంతే కదండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఎలా పెట్టుకోవాలో చూపిస్తా చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేయించుకోవాలండి. మెంతులు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 2 స్పూన్ల వరకు ఆవాలు వేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకుని మీడియం సైజు మామిడికాయలు తీసుకున్నానండి. నేనైతే ఒక రెండింటితోనే చేస్తున్నా. ఈ రెండింటిని శుభ్రంగా కడిగి తడి అనేది లేకోకుండా తుడుచుకోవాలండి. చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్తో కానీ లేదా ఒక కప్పుతో కానీ ముక్కల్ని కొలుచుకోవాలండి. నేనైతే కప్పుతో కొలుస్తున్నానండి. చూడండి, 4 కప్పులు ముక్కలు అయ్యాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మెంతిపిండి, ఆవపిండి, అలాగే 4 కప్పులకి పావు కప్పు వరకు సాల్టు, అలాగే 1 కప్పు కారం వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం అనేది ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. అలాగే చిటికెడంత పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని పల్లి ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే 4 ఎండుమిర్చి, పొట్టు తీసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. వెల్లుల్లి ఎక్కువ వేయడం వల్ల పచ్చడి అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి పచ్చట్లో వెల్లుల్లి. ఇలా ఎండుమిర్చి వెల్లుల్లి వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఆయిల్ అనేది పూర్తిగా చల్లారే వరకు ఉండాలండి. చూడండి, ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాతే పచ్చట్లో వేసుకోవాలండి, వేడి మీద వేసుకోకూడదు.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. పచ్చడి పెట్టిన రోజే అర్థం కాదండి ఆయిల్ సరిపోయిందా లేదా అనేది, ఉప్పు కూడా సరిపోయిందా లేదా అనేది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరుసటి రోజు చూద్దామండి. అప్పుడు మనకి కారం ఉప్పు అనేది సరిపోయిందో లేదో అనేది అర్థమైద్దండి. చూడండి, మరుసటి రోజు చూస్తే ఆయిల్ అనేది బయటకు వచ్చిందండి. ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అలాగే కారం కూడా సరిపోయిందండి. ఉప్పు కనుక సరిపోకపోతే వేసుకోవాలండి. అంతే అండి, సింపుల్గా అయిపోయేటువంటి మామిడికాయ పచ్చడి అండి.